వైకాపా నేతలకు హైకోర్టులో గట్టి ఎదురుదెబ్బ. తెదేపా కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో ముందస్తు బెయిల్ బెయిల్ పిటిషన్లు కొట్టివేత. chandrababu ఇంటి ఇంటిపై దాడి కేసులో మాజీ మంత్రి జోగి రమేష్కు చొక్కెదురు. అరెస్ట్ నుంచి తాత్కాలిక రక్షణ కల్పించేందుకు నిరాకరణ. చేసిన ఏదో పనులన్నీ చేసేసి మమ్మల్ని అరెస్ట్ చేయొద్దు, మా మీద కేసులు పెట్టొద్దు, మమ్మల్ని పోలీసు వాళ్ళు తీసుకెళ్ళొద్దు, మా ఇంటికి పోలీసు వాళ్ళు రావద్దంటే ఎలా కుదురుతుంది? చట్టం తన పని తను చేసుకెళ్ళిపోద్ది. కాబట్టి చేసిన ప్రతిదానికి మీరు మీరు అక్కడికక్కడికి పారిపోయి దాక్కోకండి, అసహ్యంగా ఉంటుంది. మీ లీడర్షిప్ మీదే జనాలకి విరక్తి వచ్చేద్ది. హుందాగా అరెస్ట్ అయిపోండి. మీరు తప్పు చేశారు కదా, తప్పు చేయకుండా ఒకవేళ ఏమైనా తప్పుడు కేసులు పెడితే ఒకవేళ ఏమో మేము రిలీఫ్ కోసం ప్రయత్నిస్తామంటే అర్థం ఉంది. తప్పు చేసిన తర్వాత పారిపోయి దాక్కుంటే ఎక్కడ వదిలేస్తారండి మిమ్మల్ని? మీరు చేసిన ఏమన్నా చిన్న చితక తప్పులా? తెలుగుదేశం పార్టీ లేకుండా నాశనం చేద్దాం అనుకున్నారు మీరు ఏకంగానే, మొత్తం సమూలంగా తుదముట్టించేద్దాం అనుకున్నారు తెలుగుదేశం పార్టీని. ఇప్పుడు అలాంటి తెలుగుదేశం పార్టీ కూటమి నూట అరవై నాలుగు సీట్లతో తిరుగులేని అధికారంలో కూర్చుంది. కేంద్ర ప్రభుత్వాన్ని కూడా శాసించే స్థాయిలో కూర్చొని ఉంది. ఎవడు కాపాడతాడు మిమ్మల్ని? ఎక్కడ పారిపోతారు మీరు? మీరు తెలంగాణకి వెళ్తే తెలంగాణలో కూడా ఇలా చిటికెత్తే అలా దొరికేస్తారు. మీరు తమిళనాడు వెళ్తే తమిళనాడులో పట్టేస్తారు మిమ్మల్ని. ఏ బెంగళూరుకి వెళ్తే కర్ణాటకలో పట్టేస్తారు. కేరళ పారిపోలేరు, ఏదో ఉత్తర భారతదేశంకి వెళ్ళిపోలేరు. ఎక్కడికి వెళ్ళినా chandrababu naidu గారు చిటికి ఎలాగేశారంటే కేంద్ర బలగాలు అప్రమత్తమై జుట్లు పట్టుకుని కలుగులో ఉన్న ఎలకలు ఈడ్చుకొచ్చినట్టు లాక్కొచ్చేస్తారు మిమ్మల్ని. అయిపోయింది, మీరు చేసిన పాపాలన్నింటికి సమయం అయిపోయింది. ఇక మీ పనిష్మెంట్ సమయం మొదలైపోయింది. మీరు ఎక్కడికి పారిపోలేరు, దేశం వదిలి వెళ్ళలేరు. ఎందుకంటే మీ అందరి మీద లుక్అవుట్ నోటీసులు జారీ అయిపోయి ఉన్నాయి. మీరు ఇలా ఎయిర్పోర్ట్లో కనపడరండి చాలు, అక్కడ పట్టుకుని బొక్కలేసేస్తారు. ఇక మీరు పారిపోవాలంటే ఎలా పారిపోవాలంటే సినిమాల్లో చెప్పినట్టు ఒక చిన్న పడవ ఎక్కి, ఆ పడవ నుంచి ఒక షిప్ ఎక్కి, ఆ షిప్ నుంచి ఇంకొకటి ఎక్కి అలా ఎలా పారిపోతారు చూడండి, అలా పారిపోవాలి. అలా కనుక మీరు ఒక్కసారి దేశం దాటారంటే మళ్ళీ దేశంలో దిగలేరు. ఇంకా అయిపోయినట్టే మీ సినిమా అక్కడితోటి. అన్ని విధాలా లాక్ అయిపోయి ఉన్నారా మీరు. మిమ్మల్ని ఎవడో కాపాడలేడు. జగన్ రెడ్డి కూడా పారిపోతాడు. జగన్ రెడ్డి కూడా అఫీషియల్గా వెళ్ళిపోయి ఇంక లండన్ వెళ్ళిపోయి నాకు ఒంట్లో బాగాలేదు, నాకు హాస్పిటల్లో జాయిన్ అయిపోయి పది సంవత్సరాలు అడ్మిట్ అవ్వమన్నారని చెప్పినా ఎవడో ఆశ్చర్యపోక్కర్లే. అధికారాన్ని అడ్డు పెట్టుకుని తెదేపా కార్యాలయం పార్టీ కార్యాలయం ఆ పార్టీ అధినేత chandrababu ఇంటిపై దౌర్జన్యకాండ సాగించిన వైకాపా నేతలకు హైకోర్టులో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. వారి ముందస్తు బెయిల్ పిటిషన్లు కోర్టు కొట్టేసింది. మరోవైపు అప్పటి ప్రతిపక్ష నేత నారా chandrababu ఇంటిపై మూకదాడి కేసులో వైకాపా మంత్రి మాజీ మంత్రి జోగి రమేష్ ఆయన అనుచరులు దాఖలు చేసిన ముందస్తు బెయిల్ పిటిషన్ సైతం హైకోర్టు కొట్టేసింది. బెయిల్ పొందేందుకు పిటిషనర్లు అర్హులు కాదని, ఇలాంటి వారికి బెయిల్ ఇస్తే సమాజంలోకి చెడు సంకేతాలు వెళ్తాయని పోలీసుల తరపున సీనియర్ న్యాయవాదులు సిద్ధార్థ లూథ్రా, పోసాని వెంకటేశ్వర్లు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ మెండ లక్ష్మీనారాయణ చేసిన వాదనతో కోర్టు ఏకీభవించింది.
వీళ్ళు జస్ట్ గవర్నమెంట్ తరఫున చెప్పు వదిలేయలేదండి. గవర్నమెంట్ చెప్పిన దానికి కోర్టు, హైకోర్టు వారు ఏకీభవించారు. ఎస్, క్రిమినల్ నా కొడుకులు వీళ్ళు, ఇలాంటి క్రిమినల్ గాళ్ళు కానీ మనం క్షమిస్తే ఇంతకన్నా ఘోరమైన నేరాలకు పాల్పడతారు. వీళ్ళ సంఘ విద్రోహ శక్తులు వీళ్ళు, వీళ్ళ వల్ల సమాజానికి చేటు. నా వీళ్ళకి మాత్రం, ఈ ఎదవలకు మాత్రం చచ్చిన బెయిల్ వద్దు, ముందస్తు బెయిల్ అనే సమస్య లేదు, అరెస్ట్ చేయండి వాళ్ళని. ఒక ఒక జేబు దొంగను అరెస్ట్ చేసినట్టు, ఒక దొంగతనాలు చేసే ఒక డెకాయిట్ని అరెస్ట్ చేసినట్టు, ఒక మర్డర్లు చేసే హంతకుడిని, నేరస్తుడిని అరెస్ట్ అరెస్ట్ చేసినట్టు ఈ ఎమ్మెల్యేలని, ఎంపీల్ని ఎంపీల్ని మంత్రులను కూడా అరెస్ట్ చేయండి, వీళ్ళు ఆ నేరస్తుల కన్నా ఘోరమైన నేరస్తులు వీళ్ళు అని హైకోర్టు వారు చెప్పారటండి. అయినా అయినా హైకోర్టు చెప్పినా కూడా ఓ పది రోజులు పదిహేను రోజులు ఆగిన తర్వాత అరెస్ట్ చేద్దరేమో, ఆ సర్లే చూద్దాంలే, హైకోర్టు చెప్పింది కదా అరెస్ట్ చేయనాకు ఉంది కదా సరే చూద్దాంలే అన్నట్టు ఉండునండి నిజం ఈ గవర్నమెంట్. కానీ ఇదేంటి గవర్నమెంట్ అక్కడేమో జనాలు చచ్చిపోతున్నారని సేవా కార్యక్రమాలు చేస్తుంటే అక్కడికి వెళ్ళి పొల్లెడతారా? అక్కడికి ఆ సుమన్ టీవీని మరో బొకడా టీవీని పంపించి వాళ్ళతోటి ఆరోపణలు చేస్తారా? ఎవడైనా ఏ ఎదవన్నా సరే చెప్తున్నాను నేను, వెళ్ళి మైక్ పెట్టినప్పుడు అడిగి నాకు సాయం అందలేదన్నాడా, బాబు నీది ఎక్కడ, నీ అడ్రస్ ఎక్కడ, నీ ఇల్లు ఎక్కడ అని వెంటనే తీసుకుని ఏమంటే పలానా అడ్రస్, పలానా నగర్లో, పలానా డోర్ నెంబర్లో ఈ సాయం అందలేదట అని గవర్నమెంట్కి పాస్ చేయాలి. కానీ గవర్నమెంట్ మీద విమర్శలు చేయకూడదురా బొక్కడా నా ఎల్లారా. గవర్నమెంట్ మీద విమర్శలు చేస్తే ఏమవుద్ది? డిక్కీ బలిసిన కోడి చికెన్ షాప్ మీదకి వెళ్ళి తోడగొడితే ఏమవుద్దో ఇప్పుడు అదే అయ్యింది. వెళ్ళిపోయారా బొక్కలకి? ఇప్పుడు లాక్కోలేక పిక్కలకి ఇప్పుడు ఏడుతూ ఉంటారు. వరదలు జరుగుతుంటే బురద రాజకీయం చేస్తున్నారు, ఇప్పుడు అరెస్ట్ చేశారు. బురద రాజకీయం చేసింది మీరు రా వైసీపీ వాళ్ళు. మీరు బురద రాజకీయం చేస్తున్నారు కాబట్టే ఇప్పుడు గవర్నమెంట్ రాజకీయం చేయడం మొదలెట్టింది, తప్పు చేసిన వాడు అరెస్ట్ చేయడం మొదలెట్టింది. ఇప్పుడు ఇవి లాక్కోవడానికి సరిపోద్ది. ఇప్పుడు మీరు వెళ్ళి అక్కడ తప్పుడు ప్రచారం చేయడానికో పేటీఎం కార్మికులను పెట్టడానికి ఇంకా ఆలోచించరు. మీలాంటి వాళ్ళకి ఇదే కరెక్ట్ రా బాబు. కోర్టు ఏమన్నదో ఒకసారి చూడండి. రాజకీయ జోక్యం ఉన్నట్లు కనిపిస్తుంది హైకోర్టు. హైకోర్టు అన్నారండి, రాజకీయ జోక్యం ఉన్నట్లు కనిపిస్తుంది ఏంటి అని హైకోర్టు జడ్జిలు అన్నారట. తెదేపా కేంద్ర కార్యాలయంపై దాడి కేసులో దర్యాప్తులో చోటు చేసుకున్న తీవ్ర జాప్యం వెనుక రాజకీయ పలుకుబడి ఉన్నట్లు కనిపిస్తుంది. తీవ్ర జాప్యం ఎప్పుడు జరిగిందంటే రెండు మూడు సంవత్సరాల క్రితం జరిగింది దాడి. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కనీసం ఒకరి మీద కేసు లేదు, ఒక అరెస్ట్ లేదు. ఏ అంటే ఎంక్వైరీ చేస్తున్నాం, వాళ్ళు ఎవరో చూడాలి పెట్టాలి అన్నట్టు ఓ జగన్మోహన్ రెడ్డి చేతిలో అధికారం ఉంది కాబట్టి నడిపేశాడు. నడిపేస్తే మరి ఇప్పుడు ఊరుకుంటారండి? నేర ఘటన చోటు చేసుకున్న సమయంలో పిటిషనర్లు పాల్గొ పిటిషనర్లు పాల్గొన్నారని, పిటిషనర్లు అంటే ఇప్పుడు బెయిల్ కోసం పిటిషన్ వేసిన ఏళ్ళండి బొగడాలు, వారి పాత్ర ఉందని పలువురు సాక్షులు వాంగ్మూలాలు ఇచ్చారు. ఈ నేపథ్యంలో సహనిందితులు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా పిటిషనర్ను పిటిషనర్లను నిందితులుగా చేర్చారని వారి తరపు న్యాయవాదులు చేసిన వాదనతో ఏకీభవించలేము. ఈ కేసులో ఈ కేసు దర్యాప్తులో తీవ్ర జాప్యం చోటు చేసుకోవడాన్ని గమనిస్తే దర్యాప్తు సంస్థను ప్రభావితం చేసినట్లు కనిపిస్తుంది. సాక్షులను ప్రభావితం చేయకుండా విచారణ సరైన మార్గంలో నడిచేలా చూడాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో ముందస్తు బెయిళ్లను కొట్టేస్తున్నామని హైకోర్టు పేర్కొంది.
ఇంత చేశారంటే దీని వెనకాల రాజకీయం ఉంది. రాజకీయంగానే దర్యాప్తు సంస్థని అయితే పోలీసులు అయితే సిఐడి వీళ్ళని కూడా ప్రభావితం చేశారు కాబట్టి వీళ్ళు బయటకు వస్తే సాక్షులను కూడా ప్రభావితం చేస్తారు కాబట్టి ముందు ఈ బొగడగాళ్ళందరినీ బొక్కలో దోసేసి అప్పుడు ఎంక్వైరీ చేయండి. ఎంక్వైరీ అయ్యేదాకా వీళ్ళు ఈ నేరస్తులు, కరుడుగట్టిన నేరస్తులు జైల్లో ఉండాల్సిందే అని హైకోర్టు చెప్పింది. మేము మరి ఇంకేం చేయాలా? పోనీ సర్లే ఉందా లేకుండా రోజులు అరెస్ట్ చేయకుండా ఉందాం, ముందు ఈ వరదల సంగతి అన్నీ చూద్దాం, ఈ లోపల వైసీపీ వాళ్ళు కూడా వచ్చి పాపం వాళ్ళు కూడా ఏదైనా సాయం చేస్తారేమో, వాళ్ళ చేతనైంది వాళ్ళు చేస్తే అందరూ కలిసి చేస్తే కొంత త్వరగా ఇక్కడి నుంచి కోలుకుంటుంది విజయవాడ అని చెప్పేమో గవర్నమెంట్ ఆలోచిస్తే గవర్నమెంట్కి పొలాలు అడ్డం తయారవుతున్నారా మీరు. మరి ఏం చేయాలరా మిమ్మల్ని? మీకు ఇదే కరెక్ట్. మనిషికి ఒక మాట, గొడ్డుకు ఒక దెబ్బే. దెబ్బ పడితేనే గొడ్డు మాట వింటది, అంతే తప్ప బాబు నాయన అంటే వింటదా? మీరు కూడా అంతే, మీరు కూడా అంతేరా బాబు. బాబు ఇదిగో చూడండి ఇక్కడ ఎంత బాధపడుతున్నారు వీళ్ళు. వైసీపీ అఫీషియల్లో పెట్టారండి, వరద విపత్తులోనూ కూటమి ప్రభుత్వం బురద రాజకీయం, మాజీ ఎంపీ దళిత నాయకుడు, మళ్ళీ దళిత నాయకుడు ఒకటి ఇక్కడ, నందిగం సురేష్ని అక్రమ కేసులో అరెస్ట్ చేసిన పోలీసులు. విజయవాడలో వరద బాధితుల ఆహాకారాలు పట్టించుకోకుండా కక్ష సాధింపు రాజకీయాలకి chandrababu ప్రాధాన్యత ఇస్తున్నారటండి. వరద విలయతాండవం చేసిన సింగనగర్లో బాధితులకు నిన్నటి వరకు సాయం చేసిన విజయవాడ డిప్యూటీ మేయర్ భర్త అవుతు శ్రీనివాసరెడ్డిని కూడా వేసారటండి. ఈ క్లిష్ట సమయంలో వరద బాధితులకు సాయంగా ఉండాలి ఉండాల్సిన పోలీసుల్ని ఇలా నీ స్వార్థ రాజకీయ అబ్బో చాలా అవుతుందిరా వీళ్ళు అసలు చెప్తే. నిజంగానే ఈ కేసులు మిమ్మల్ని అరెస్ట్ చేయబోదుర్రా మీరు నిజంగానే వరద బాధితులకు సాయం చేస్తేనే. సాయం చేయకుండా అక్కడ ప్రభుత్వమే బురద జల్లడానికి, ప్రభుత్వం మీద లేని దాన్ని క్రియేట్ చేయడానికి మీ పేటీఎం కార్యకర్తలను పెట్టి మీ పేటీఎం ఛానల్ని పంపించి మీరు ఆ బురద రాజకీయం చేయకపోతే పాపం మీ వాళ్ళ నందిగం సురేష్, ఆ ఎవరైతే రెడ్డి గారు ఉన్నారో ఈ మేయర్ గారు భర్త, ఇద్దరు చక్కగా కుటుంబంతో ఉందిరా. మీరు చేసిన ఓవర్ యాక్షన్ వల్ల ఇద్దరు ఒక్కలకి వెళ్ళిపోయారు. వీళ్ళతో పాటు ఇంకా చాలామంది క్యూ కట్టేస్తారు ఈసారి. ఇంకా chandrababu naidu గారికి మన నిన్న కోపం వచ్చింది ఆయనకి. ఆయన మా ఆయనలో మన కోపం చూడలేం ఎప్పుడో కానీ ఆయన చాలా సీరియస్ అయ్యాడు. ఏంటి ఇంత ఇలా జరుగుతుంటే ఈ తప్పుడు ప్రచారాలు ఏంటి? ఆ బోట్లు వెళ్ళి ఈ సమయంలోనే వైసీపీ రంగులు వేసి ఉన్న బోట్లు వెళ్ళి అక్కడ ఆ బ్యారేజీని గుద్దటం ఏంటి? అసలు ఏం చేస్తున్నారు వీళ్ళు? వీళ్ళని ఎలా వదిలేస్తే, మనం ఏదో చూసి చూడనట్టు వదిలేస్తే అప్పుడు ఎలాగైతే వివేకానంద రెడ్డి గారి కేసును ఉపయోగించుకుని ఎలా గెలిచేయడానికి ట్రై చేశారో ఇప్పుడు కూడా వీళ్ళు ఇదే చేస్తారు. బాబు మీ పని మీరు చేసుకెళ్ళండి అని ఒక టీమును ఇచ్చారంతే. సహాయ కార్యక్రమాలు అలాగే జరుగుతున్నాయి. chandrababu naidu గారు అక్కడే ఉన్నారు, ఎవరికి అందాల్సింది వాళ్ళకి అందుతూనే జస్ట్ ఒక టీం వెళ్ళి తోసేయడం మొదలెట్టింది లోపల. ఇప్పుడు ఏడుతున్నారు, వరదలను వదిలేసి మా మీద పడిపోయాడండి chandrababu naidu గారు. అసలు వరదలు వదిలి మీ మీద పడేలా చేసుకున్నాడు ఎవడరా? ఎవడో మీరేగా చేసుకున్నారు.
ఇవాళ ఈనాడులో కూడానండి ఒక మంచి కార్టూన్ వేశారండి. ప్రతిరోజు మంచి వేస్తారు వీళ్ళు. ఈవేళ కార్టూన్ మాత్రం బాగా ఆకర్షించింది జనాల్ని. ఇది సంగతి. ఆంధ్రప్రదేశ్ అంటే తెలుగు నటులు, తెలు తెలుగు సినీ నటులు లైక్ ప్రభాస్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు, ఇంకా తారక్ గారు, ఇలా కొంతమంది నటులు మంచి హీరోలు మా వంతుగా రెమ్యూనరేషన్లో నుంచి ఇస్తున్నాం అని చెప్పి వాళ్ళు ఆర్థిక సాయం ప్రభుత్వానికి అందించారు. వాళ్ళు కష్టపడి సగం ట్యాక్స్ కట్టగా మిగిలిన డబ్బుల్లో వాళ్ళ ఆదాయంలో వాళ్ళు తీసుకెళ్ళి గవర్నమెంట్కి వరద బాధితుల కోసం కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చారు. అలాగే ఏపీ ఎన్జిఓలు, అసలు నాకు వాళ్ళని చూస్తే మబ్బులు ఎడిపోయిందండి. ఎన్జిఓలు నిజంగా ఐకమత్యం మహాబలం అన్నారు పెద్దలు. ఆ ఐకమత్యం మహాబలం ఎలాగైంది అనేది ఏపీ ఎన్జిఓలు చూస్తే నాకు అర్థమైందండి. ఏపీ ఎన్జిఓలు వచ్చి మా ఒకరోజు శాలరీని మేము వరద బాధితులకు డొనేట్ చేస్తున్నామని స్టేట్మెంట్ ఇచ్చారు. ఒకరోజు శాలరీ అంటే ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు చూసినా ఆ వెయ్యి రూపాయలు ఉంటుంది, లేకపోతే పదిహేను వందలు ఉంటుంది ఒక్కొక్కరికి అనుకుంటాం మనం. కానీ ఏపీ ఎన్జిఓలు అందరూ కలిపి వాళ్ళ ఒక్కరోజు శాలరీని డొనేట్ చేస్తే ఆ ఒక్కరోజు శాలరీ ఎంతో తెలుసండి? అక్షరాల నూట ఇరవై కోట్ల రూపాయలు. మామూలు విషయం కాదు ఇది. నూట ఇరవై కోట్లు డొనేట్ చేశారు వాళ్ళు ఒక్కరోజు శాలరీ అంటే. తర్వాత సామాన్యులు కూడా మా వంతుగా మేము కొంతమంది కొంతమంది భోజనాలు అందిస్తున్నారు, కొంతమంది పాల ప్యాకెట్లు అందిస్తున్నారు, సామాన్యులు కూడా అందిస్తున్నారు. కానీ అక్కడికి జగన్ రెడ్డి వెళ్ళి ఇది మా వంతని చెప్పి ఓ బకెట్లో బురద తీసుకుని chandrababu naidu గారి మీద జల్లేశారు. chandrababu naidu గారు ఏమో రాత్రనక పగలనక కష్టపడతా ఉంటే ఇతను వెళ్ళి చేసిన పని ఇది. ఇదే జగన్మోహన్ రెడ్డి ఇదే ఈనాడు వాళ్ళ మీద కక్ష కట్టి ఆయన్ని పాపం రామోజీరావు గారు చనిపోయే కాలంలో కూడా ఆయన టార్చర్ టార్చర్ పెట్టాడండి. ఆయన చావు కూడా ప్రశాంతంగా జరగడం లేదు. అయినా కూడా అతను ఇతను ఇతను ఓటమి చూసాకే ఆయన మనశ్శాంతిగా మమేకం అయిపోయారు దేవుళ్ళని. అయితే ఈయన ఇంత టార్చర్ పెట్టి అబ్బాయి ఈనాడు దోచుకుంటుంది, మార్గదర్శి దోచుకుంటుంది, ప్రజలకు అన్యాయం చేసేస్తుంది, అక్రమాలు చేస్తుందని ఎన్నో పుకార్లు రేపారు. అలాంటి రామోజీ గ్రూపు వరద బాధితులకు ఐదు కోట్ల రూపాయలు సాయం చేసిందండి. ఐదు కోట్లు, ఒకటి రెండు కాదండి. జగన్ రెడ్డి ఎనిమిది లక్షల కోట్ల ఆస్తి ఎంత ఉందంటారు, అతనికి కోటి రూపాయలు ఇచ్చారట వైసీపీ పార్టీ నుంచి. కానీ ఒక్క రామోజీ గ్రూపే ఐదు కోట్ల రూపాయలు ఆర్థిక సాయం అందించారు. ఇలాంటి వాళ్ళను పట్టుకుని నేరస్తులు ఏదో అక్రమంగా సంపాదించేస్తున్నారు, ప్రజలు దోచేసుకున్నారని ఇదే కక్ష సాధింపు రాజకీయమే చేశాడు జగన్ రెడ్డి, మొత్తం నాశనం అయిపోయేదాకానే.
అతను బతుకు మొత్తం బస్టాండ్ అయిపోయేదాకా ఈ పనికిమాలిన రాజకీయం మీదే ఆధారపడ్డాడు. అతను అప్పటికి ఇప్పటికీ కూడా తప్పుడు ప్రచారాల మీద ఆధారపడ్డాడండి. అప్పుడు తప్పుడు ప్రచారాలు ఏమండి, జనం ఉండేవారు కాదు. కానీ డ్రోన్ షాట్లు వేసేసి సిద్ధం సభలను పెట్టేసి ఇరికించి ఇరికించి ఆ జనాన్ని చూపించుకుని ఆ జనాన్ని తానే చూసి మోసపోయేవాడు. ఆ ఇంతమంది జనం వచ్చారైతే నేను గెలిచేస్తున్నాను. ఇది ప్రతిపక్షాలను మోసం చేయడానికి జనాన్ని గ్యాదర్ చేసేవారు. వాళ్ళందరూ వీళ్ళ పార్టీ వాళ్ళు కాదని తెలుసు, వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇచ్చో బిర్యానీ పొట్లాలు ఇచ్చో అక్కడ గ్యాదర్ చేశారనే విషయం తెలుసు. కానీ ఆ వీడియో చూసుకుని ఎప్పుడైతే వైసీపీ పేజీలో పెట్టుకున్నారో అదే వీడియో చూసి జగన్ రెడ్డి మళ్ళీ ఎస్ నేను గెలిచేస్తున్నాను అయితే తనను తానే మోసం చేసుకున్నాడండి. అతన్ని ఎవరు మోసం చేయలేదు, అతన్ని అతనే మోసం చేసుకుని అతను క్రియేట్ చేసిన ఆ హంబక్ డ్రామాలు జనం నమ్మలేదు. కానీ అతనే నమ్మేసి ఓకే ఇది ఇలా నేను క్రియేట్ చేశాను కాబట్టి ఇది ఆ జనం నమ్మేస్తారు. chandrababu naidu గారి మీద తప్పుడు కేసు క్రియేట్ చేశాడు, ఇది జనం నమ్మేస్తారు అనుకుని ఇతను నమ్మేశాడు. chandrababu naidu గారిని అరెస్ట్ చేస్తాను కాబట్టి ఆయన నేరస్తులని జనం నమ్మేస్తారు, అప్పుడు నేనే గెలిచేస్తానని అతన్ని అతనే మోసం చేసుకున్నాడు. ఇప్పటికీ వరదల్లో కూడా మళ్ళీ లేనిదాన్ని క్రియేట్ చేసి అది జనం నమ్మరు, కానీ ఇతను నమ్మేసుకుంటాడు. ఇతను క్రియేట్ చేసింది ఇతనే నమ్మేసి ఓకే నేను ఈ వరద మీద బురద రాజకీయం చేస్తాను, chandrababu naidu గారి మీద బురద జల్లేశాను, ఇప్పుడు ప్రజలందరూ ఆయన్ని తిట్టేసుకుంటూ ఉంటారు అని ఇతను నమ్మేస్తాడు ఫస్ట్. అంటే అమాయకుడు అనాలా, పిచ్చోడు అనాలా, సైకో అనాలా, ఏమనాలో నాకు అర్థం కావట్లేదండి జగన్మోహన్ రెడ్డిని. ఇప్పుడు అతను చేసింది ఎవరన్నా జనం నమ్మితే ఓకే నేను చేసింది జనం నమ్ముతున్నారు కాబట్టి నేను చేయొచ్చు అనుకోవచ్చు. జనం నమ్మట్లే, జనం నమ్మట్లేదు. ఇతను ఎన్ని హంబక్ డ్రామాలు ఆడినా జనం నమ్మలేదు అంటానికి నిదర్శనమే ఇతను పదకొండు సీట్లు, నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రజలు అతని దగ్గర నూట నలభై సీట్లు వెనక్కి పీక్కున్నారు. నీ దగ్గర అర్హత లేదు, నీలాంటి వాడి దగ్గర ఇన్ని ఇన్ని సీట్లు నీకు ఇచ్చి ఏంటి ఉపయోగం అని చెప్పి నూట నలభై సీట్లు వెనక్కి పీక్కున్నారు. ఎన్ని అబద్ధాలు చెప్పాడండి అతను అతను పరిపాలనలో ఉన్నప్పుడు. అబ్బే తొంభై తొమ్మిది శాతం నేను మొత్తం అంతా కంప్లీట్ చేశాను, ఇక్కడ ఇది గవర్నమెంట్ స్కూళ్ళకి అంగరంగ వైభవం చేసేసాను, ఏ చిన్నపిల్లలు మామూలుగా చదవట్లేదు, వీళ్ళకి టోఫెల్ ఇచ్చేస్తున్నాను, వీళ్ళని ఐక్యరాజ్య సమితికి పంపించేశాను, బెండపూళ్ళు ఇంగ్లీష్ మాట్లాడేస్తున్నారు, చాలా ఇండస్ట్రీలు రప్పించేస్తున్నాను ఇక్కడికి, ఇక్కడ ఫిష్ మార్కెట్ పెట్టేశాను, అది పెట్టేశాను. ఇవన్నీ ఒకటి కాదు రెండు కాదు కొన్ని వేల అబద్ధాలు ప్రజల మీద పంపించినా ఒక్కటి కూడా నమ్మలేదు. గడప గడపకి మన ప్రభుత్వం మీ ప్రతి సమస్యని తీర్చేస్తానన్నాడు. కానీ గడప గడపకి వచ్చేది ఇక మీకు డబ్బులు ఇచ్చాం కదా మాకు ఓటేయండి అని అడుక్కోవటానికి రెండు మూడు సంవత్సరాల ముందు నుంచి మొదలుపెట్టాడు ఎన్నికల ప్రచారం. అది కూడా కాపాడలేదు అతన్ని. chandrababu naidu గారి మీద వేసిన ఆరోపణలు కాపాడలేదు అతన్ని. లోకేష్ గారి మీద టచ్ చేయించిన తప్పుడు ప్రచారాలు అతన్ని కాపాడలేదు.